Hello,
Balaji, good morning. Good morning Balaji.
Good morning అన్న, ఎక్కడున్నారు?
నేను ఇప్పుడు గుంటూరులో ఉన్నాను బాలాజీ.
ఉమ్,
మన ఈస్టర్ ఇది కదా, గుడ్ ఫ్రైడే కదా.
ఉమ్. మరి ఎప్పుడు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఏంటి అని టైం బాగా తీసుకుంటున్నారు మీరు, డిలే చేస్తున్నారు ఎక్కువగా.
డిలే లేదు మనకి, ఏంటంటే ఇంకా అక్కడి నుంచి క్లారిటీ రాలేదు. ఏదైనా నీకు ఎప్పుడు వస్తుంది ఏంటి అనేది చెప్తాను బాలాజీ. ఏదైనా నెక్స్ట్ నాకు తెలిసి నెక్స్ట్ మంత్ అయితే అనుకుంటా.
అదే నాన్న, మంత్లు మంత్లు తీసుకుంటున్నారు, ఇయర్లు ఇయర్లు తీసుకుంటున్నారు.
కన్ఫర్మేషన్
అసలు మీరు చెప్పిన మాట మీద కమిట్మెంట్ ఉండట్లేదు మీరు.
ఆల్రెడీ వాళ్ళు క్లారిటీ ఎప్పుడు వస్తుంది ఏంటి అని అంటే ఒక పది మంది కావాలంటున్నారు వాళ్ళు. ఈ వీక్లో తీసుకెళ్ళాలన్నా కానీ కుదరలేదు వేరే వాళ్ళని సెట్ చేయడానికి.
అవునన్నా, వాళ్ళు పది మంది కావాలంటారు, వంద మంది కావాలంటారు. అట్లా అని చెప్పి మేము ఆగలేముగా. మీరు చెప్పిన టైంకి మీరు చెప్పారు కదా, ఏడో తారీఖు అన్నారు, పోయిన నెలలోనే అన్నారు. అలా దానికి దీనికి ఏముంటుంది అన్న?
ఏడు తారీఖు పోయిందో చెప్తా.
చే చేయడానికి రిజిస్ట్రేషన్ చేయడానికి దానికి దీనికి సంబంధం ఏముంటుంది అసలు? అంతా ఆన్లైన్ ఉంది, ఆఫ్లైన్ ఉంది.
ఇప్పుడు నీకు ఒక విషయం చెప్తాను. ఇప్పుడు మనం ఆ ల్యాండ్ వాళ్ళకి మనం ఇన్వెస్ట్ చేస్తున్నాం, వాళ్ళు మనకు ల్యాండ్ వాళ్ళు ఇస్తా ఉన్నారు. వాళ్ళు ఏమన్నారంటే ఒకేసారి ఒక పది మందిని చూసుకోండి చేద్దామని అన్నారు. ముగ్గురు అయ్యారు, మీరు, బాలాజీ సింగ్ బాలాజీ సింగ్ గారు, రమేష్ గారు, శ్రీనివాస్ రెడ్డి గారు. ఇంకొక బ్యాచ్ని తీసుకెళ్తే ఒక నలుగురు ఐదుగురు అవుతారు. మొత్తం కలిపి చేద్దామని చూస్తున్నాం.
అవునన్నా, వాళ్ళు రావట్లేదు, మీరు తీసుకెళ్ళట్లేదు. ఇది నెల నెలలు గడుస్తుంది. ఇప్పుడు ముందుకు వచ్చిన వాళ్ళకి చేసేయమని చెప్పండి. ఇప్పుడు వాళ్ళు వేరే ఊరు నుంచి ఎక్కడికి నుంచి రావాలి, హైదరాబాద్ నుంచే వాళ్ళు వచ్చేది.
ముందుకు వచ్చిన వాళ్ళు
మీరు ఇప్పిస్తేది మీరు ముందు వచ్చిన వాళ్ళు ముందు ఇప్పించేసేయండి. మీరు మాకు ఇస్తే ఏమో వెనకోళ్ళు ముందు యాక్టివ్గా వస్తారేమో. మీరు మాకు చూపించారు కదా, మాకు చూపించారు ముందుగా, మాకు చూపించారు.
అదే అదే చెప్పాము,
ముందు ఎవరైతే తీసుకుంటున్నారు అన్న వాళ్ళు తిని ఇచ్చేసేసేయండి.
చెప్పాము. మధ్యలో
ఇక
మధ్యలో రెండు రెండు ట్రిప్ వస్తున్నా వాళ్ళు ధర ముందుకు రాలేదు. ఆ తర్వాత ఇప్పుడు వస్తున్నారు, ఇప్పుడు ఉన్నారు లైన్లో. ఈ రెండు మూడు రోజులు పోతే నెక్స్ట్ వీక్లో ట్రిప్ పెడతాము. పెట్టినాక ఎవరు ముందుకు వస్తారో చూసి వచ్చిన వాళ్ళని చేద్దాం. రాకపోతే అప్పుడు అన్ని ఆలోచించి చేద్దాం. మరి ఒక ట్రిప్ జరగని, ఒక ట్రిప్ వెళ్ళొస్తే ఒకేసారి వాళ్ళు
నా ట్రిప్ అనేది వాళ్ళు బయలుదేరతారా లేదా అనేది మాకు అనవసరం కదన్నా. వాళ్ళు ఎప్పుడుకో బయలుదేరతారు, మాకు చేసేసేయండి.
ఇప్పుడు
ఇప్పుడు ఇప్పుడు మీరు చెప్పి రెండు నెలలు గడుస్తుంది కదన్నా.
ఇప్పుడు ఒకటి ఒకటి బాలాజీ, ఇప్పుడు అది మనకి ఇన్స్టెంట్గా వచ్చే డబ్బులేం కాదు కదా, ల్యాండే కదా. అది ఇన్స్టెంట్గా నీకు వచ్చే డబ్బులే కదా, ల్యాండ్ కదా నీకు.
అవునండి, ఇప్పుడు మీరు ల్యాండ్ చూపిస్తే నేను పక్కన వాళ్ళకి చెప్పించుకుంటా. ఇప్పుడు ల్యాండ్ చూస్తే చేశారని చెప్పేసి వాళ్ళకి నేను ఇవ్వాల్సిన వాళ్ళకి చెప్పుకుంటా.
అదే రేపు నెక్స్ట్ వీక్లో ఒక ట్రిప్ పెడతాం బాలాజీ.
మీరు డబ్బులు ఇస్తానంటే మీరు వెయిట్ చేస్తుంది, ఈ సంవత్సరం నుంచి మేము వెయిట్ చేస్తున్నాం, ఇంట్రెస్ట్లు మేము కట్టుకుంటున్నాం.
ట్రిప్
మాకంటూ ఏదో ఒకటి ఇస్తే ల్యాండ్ అమౌంట్ ఏదో ఒకటి ఇంట్రెస్ట్ కానీ ఏదో ఒకటి ఇస్తుంటే మాకు ధైర్యం ఉంటుంది. పక్కన వాళ్ళు చెప్పుకోవడానికి ఒక మాట ఉంటుంది. ఎన్ని ఎన్ని పద్దాకలు మేము ఎన్నిసార్లు అబద్ధాలు చెప్పుకుంటున్నాను. మీరు అబద్ధాలు మీరు చెప్తున్నారు కానీ మీకు హ్యాపీగా మేము చెప్పడానికి మాకు వాసి వస్తుంది పక్కన వాళ్ళకి చెప్పాలంటే.
అసలు నీకు చిన్న అసలు నేను అడిగే అడిగేది ఏంటంటే, ఇప్పుడు మనం నీకు ఇన్స్టెంట్గా అమౌంట్ వచ్చేది అనుకో బాలాజీ, నువ్వు తొందరపడవచ్చు. నీకు ల్యాండ్ రిజిస్ట్రేషన్ దానికి ఎందుకు అంత తొందరపడుతున్నా నేను? నాకు అవసరం వాళ్ళని తీసుకెళ్ళి
అది సెకండరీ అన్నా, అది సెకండరీ. ఇప్పుడు నాకు ఏదో ఒకటి ఇచ్చేస్తే నాకు ఇచ్చారనేది నాకు ధైర్యం ఉంటుంది.
ఇచ్చేస్తానని అంటున్నాను కదా, ఏమన్నా అంటున్నా కదా, ఎప్పుడు అవుతుంది అంటే రేపు నెక్స్ట్ వీక్లో
అవును, నువ్వు ఇస్తాను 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 అని చెప్పి సంవత్సరం సంవత్సరం నుంచి నాకు చెప్తూనే ఉన్నావు.
ఇప్పుడు నెక్స్ట్ వీక్లో వేరే ఒక విజిటింగ్ పెట్టిన తర్వాత ఎవరెవరు ముందుగా ఒకసారి చూసి ఎప్పుడు రిజిస్ట్రేషన్ చేస్తారు మీకు నెక్స్ట్ వీక్ ఎండింగ్ కల్లా చెప్తాను మీకు ఎప్పుడు రిజిస్ట్రేషన్ ఇది ఏంటంటే ఒక ఒక వారం.
మళ్ళీ చెప్తాను, చేస్తాను, చూద్దాము, చెప్తాం, ఈ మాటలే నేను వింటున్నా. మరి ఇంటి దగ్గరికి ఎందుకు వచ్చినా మీరు? మీరు కమిట్మెంట్ ఎందుకు అయ్యారు?
ఇంటి దగ్గరికి వచ్చింది ఏంటంటే నీ దగ్గర నుంచి ల్యాండ్ డబ్బులా కన్ఫర్మ్ చేసుకుని వచ్చి మీరు ల్యాండ్ ఫిక్స్ అయిపోయారు.
అనా ఇట్లా ఫోన్లో మాట్లాడితే అయిపోయేదానికి నువ్వు అడుగుతున్నావు ల్యాండ్ కావాలా అది కావాలని.
ఓకే కదా,
మేము ల్యాండ్ కమిట్ అయ్యాక నేను వచ్చింది ల్యాండ్ చూసుకుంది.
నీకు హెల్త్ బాగాలేదు ఆ రోజు, నువ్వు బయట రాలేదని చెప్పి ఇంటికి అది కూడా తప్పేనా?
పర్లే పర్లేదు వచ్చారు, దానికి నేను కాదనట్లేదు, వచ్చారు దానికి నేను కాదనట్లేదు.
ఇంటికి రాక తప్పే అంటావా?
మీరు ఆ రోజు అన్నారు కదా ఏడో తారీఖు చేసేద్దాం అన్నారు కదా,
తప్పే చేసేద్దాం లేదు అయ్యా, నేను చెప్తాను వెళ్ళిన తర్వాత ఏడో తారీఖు చెప్తాను అన్నాను. నాకు మధ్యలో మా బావగారు చనిపోవడం వల్ల పదిహేను రోజులు నాకు వేస్ట్గా పోయింది. అది నాకున్న
దానికి ఓకే అన్న, పదిహేను రోజులు పోయింది, నేను కాదనట్లేదు. మీరు మళ్ళీ హైదరాబాద్ వెళ్ళారు, మళ్ళీ వచ్చారు, మళ్ళీ ఇదే మాట అంటున్నారు కదా.
వెళ్ళొచ్చాము వెళ్ళొస్తూ వాళ్ళు ఏమన్నా సరే పది మందిని పెట్టుకుని అన్నారు. ఒక ట్రిప్ పెడదాం అనుకున్నాం, ఈ వీక్లో ఒక ట్రిప్ పెడదాం, అవ్వలేదు.
ఏమండి పది మంది రావట్లేదు, మూడు ముగ్గురు వచ్చారంటే చేయరా ఏంటి వాళ్ళు?
పది మంది రావాలి, చెయ్యరంతా ముగ్గురు అన్నారు. ఇప్పుడు ఇంకో ట్రిప్ పెట్టిన ఇప్పుడు వాళ్ళు ఏమంటారు, మీరు ట్రిప్ పెట్టకుండా రాలని ఎలా చెప్తారు అంటారు. అందుకని ట్రిప్ పెడదాం అయ్యా నెక్స్ట్ వీక్లో. పెట్టిన తర్వాత వాళ్ళు వచ్చిన దాన్ని బట్టి తీసుకొని చేద్దాం. ఎప్పుడు అవుతుంది నెక్స్ట్ వీక్ వరకు నువ్వు వెయిట్ చేయి, వచ్చే శనివారానికి నేను ఇలా ట్రిప్ పెట్టి నీకు చేస్తాను, ఎప్పుడు చేస్తానంటే మొత్తం క్లారిటీ ఇస్తాను. ఇప్పుడు నిన్నే ల్యాండ్ చేస్తామని చెప్పాను కదా, దాని గురించి ఎందుకు ఇన్నిసార్లు మీరు బాగా టెన్షన్ పడతాం.
ఆహా, చేస్తానన్న దానికి నేను వెయిట్ చేయనన్నా, చేసేయడమే ఇక. చేస్తానన్న దానికి ఇంక చేసేయడమే. ఎందుకు మీరు ఇంత డిలే చేస్తున్నారు అంటున్నా నేను.
నెక్స్ట్ నెక్స్ట్ వీక్ నెక్స్ట్ వీక్లో ఒక ట్రిప్ పెట్టాలి. పెట్టిన తర్వాత ఎంతమంది అసలు ముందుకు చూసిన తర్వాత అది కూడా చూసుకొని నెక్స్ట్ వీక్ ఎండింగ్కి నీకు ఏ డేట్లో చేస్తామనేది క్లారిటీ ఇస్తాను.
అన్నా మాటలు నువ్వే చెప్తున్నావు, మళ్ళీ మాటలు నువ్వే మారుస్తున్నావు, మాటలన్నీ నువ్వే మార్చుకుంటూ డిలే డిలే చేసుకుంటూ పోయేది నువ్వే.
నేనే నేను ఒకటే మాట చెప్తున్నాను, ఒకటే చెప్తున్నాను.
ఇస్తానంటున్నావు, చేస్తా అంటున్నావు, ఇప్పుడైపోతుంది అంటున్నావు, అప్పుడైపోతుంటున్నావు, ఇట్లా నెలలు గడుపుతున్నావు, సంవత్సరాలు గడిపేస్తున్నావు. దానివల్ల నీకు ఉపయోగం ఏందో నాకు అర్థం కావట్లేదు. మా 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 ఇదే మే ఇదైపోతున్నాం. మాకు ఇవ్వాల్సింది ఏదో ఇచ్చేస్తే మేము పక్కన వాళ్ళకి చెప్పుకుంటాం, మాకు ధైర్యం ఉంటుంది. మాకు ఇదే పని ఇంకా నీ పద్దాక మీకు ఫోన్లు చేయడమేనా?
సరే సరే నేను అదే అనుకున్నాను, నేను అనేది అదే. ఇప్పుడు నువ్వు ఎందుకంత తొందరపడుతుంది, నేను ఇస్తానని చెప్పిన తర్వాత అవతల అక్కడ చూసుకొని మేము చేస్తాం కదా.
ఇస్తానంటే ఇచ్చేసేయాలి. ఇప్పుడు కాదన్నా ఇస్తానన్నావు, తీసుకెళ్ళావు, ఈ వారంలో అయిపోయింది అని చెప్పి సిట్టింగ్ చేయించావు ఆఫీసులో, వచ్చే వారంలో అయిపోయింది అన్నావు. ఆ వచ్చే వారం ఏది?
ఇప్పుడు నేను మొన్న హైదరాబాద్ నేను మొన్న హైదరాబాద్ చెప్పేది హైదరాబాద్ చెప్పేది బాలాజీ, మొన్న హైదరాబాద్ వెళ్ళొచ్చాను కదా.
వెళ్ళి చూసుకోండి అన్నావు, వెళ్ళి చూసుకున్నాము, రేటు కన్ఫర్మ్ చేసుకోండి అన్నారు. అన్నీ మీ మాటలే కదా, మీ మాటల ప్రకారమే నడుస్తున్నాం కదన్నా.
వాళ్ళు ఏమన్నారంటే ఒకసారి పది మంది కలిపి చేద్దామండి అన్నారు. ఇంకో ట్రిప్ పెట్టండి అన్నారు. ఇంకో ట్రిప్ పెడతానికి నేను నెక్స్ట్ వీక్లో పెడుతున్నాను. పెట్టిన తర్వాత అయిన దాన్ని బట్టి నీకు నెక్స్ట్ వీక్ శనివారానికి నీకు అక్కడ కన్ఫర్మేషన్ ఎంతమంది అవుతారో చూసుకొని, బాబు ఏ డేట్లో అవుతుందో చూసుకొని ఆ డేట్ నీకు చెప్తాను. ఆ డేట్కి నీకు పక్కాగా రిజిస్ట్రేషన్ చేస్తాను, సరేనా?
ఇంకా చెప్తాను అనేది వద్దు, ఒక డేట్ చెప్పండి.
ఎందుకంటే దీని గురించి మనం పద్దాక వాదించుకోవటం అదేనండి.
అట్లా కదన్నా వాదించేది ఏముంది ఇప్పుడు?
శనివారానికి ఇప్పుడు
వాదించేది ఏముండదు. మీరు చెప్పిన మాటకి మేము ఉంటున్నాం. చేస్తానంటే ఇంక చేసేది ఏంది? ఎన్ని రోజులకి చేస్తారు, ఎన్ని రోజులకి ఇస్తారు? ఒక డేట్ అంటూ ఉంటుందిగా, మనిషి అనేది ఒక మాట ఉంటుందిగా, ఒక మాట అంటూ ఉంటుంది, ఒక డేట్ అంటూ ఉంటుంది. అబద్ధం ఒకటి ఒకసారి ఆడాలి, రెండు సార్లు ఆడాలి అబద్ధం అనేది.
నెక్స్ట్ నెక్స్ట్ సాటర్డే నీకు
మీకు పని జరగలేదు అనుకోండి, ఇప్పుడు జరగట్లేదు, ఒక వారం ఆగండి అని చెప్పాలా, ఒక ఆ వారంలో ఏదో ఒకటి చేసేయాలా.
సరే వారం శనివారం దాకా ఆగండి.
మీరు ఆ మాటలు చెప్పట్లేదు కదా.
నేను ఏమన్నా అంటే శనివారం దాకా ఆగండి, ఎంతమంది వస్తారో చూసి దాన్ని బట్టి చేద్దాం.
శనివారం శనివారం డెడ్ లైన్ అన్న, డెడ్ లైన్ శనివారం, డెడ్ లైన్ శనివారం.
శనివారానికి మీకు శనివారానికి నేనే ఫోన్ చేసి ఎప్పుడు అవుతుంది ఎప్పుడు అవుతుంది అంతే.
మీరు ఆదివారం సోమవారం పెట్టుకోండి.
శనివారం శనివారం ఇప్పుడు శనివారానికి ఎప్పుడు అవుతుందో ఎప్పుడు చేస్తామో చెప్తాను మీకు.
ఒకళ్ళు వచ్చినా ఇద్దరు వచ్చినా రిజిస్ట్రేషన్ అనేది చేసేసేయండి, లేకపోతే డబ్బులు ఇస్తారనేది ఆ రోజు చెప్పండి.
శనివారం పెట్టుకుని నేను శనివారం కాల్ చేస్తాను.
మళ్ళా ఎప్పటికయ్యేదే చెప్పేది ఏందన్నా? ఈ శనివారంకి మళ్ళా ఎప్పటికయ్యేదే చెప్పేది ఏందన్నా?
శనివారం కాల్ చేస్తాను సార్ బాలాజీ, ఇంకా దీని గురించి డిస్కషన్ అవుతుంది. శనివారం నేను కాల్ చేస్తాను, ఇలా కలుద్దాం శనివారం, సరేనా?
ఏందో అన్న అసలు మీరు చెప్పే మాటలకి చేసే పనులకి ఏవి పొంతం లేకుండా పోతుంది.
మీకు దాని గురించి
డబ్బులు అయితే తీసేసుకున్నారు, మీ దగ్గర పెట్టుకున్నారు, ఆరాముగా మీ దగ్గర పెట్టుకున్నారు, మమ్మల్ని మాత్రం హెరాస్మెంట్ చేస్తున్నారు.
శనివారం ఎన్ని డబ్బులు
ఎందుకు టెన్షన్ పుట్టిస్తున్నారు?
నేను అసలు ఏం చేయట్లేదు, మీరే చేస్తున్నారు.
అది కాదన్నా, ఒక నమ్మి మీకు డబ్బులు ఇచ్చినప్పుడు మీరు అంత నమ్మకంగా ఉండాలి, అంత ఇదిగా ఉండాలి, ఒక మాట మీద ఉండాలా.
ఇప్పుడు మీకు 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 విషయం మీకు మీరు
ఎంతకాలం చెప్తూ చెప్తూ పోతారు మీరు? డబ్బులు మీ దగ్గర ఆరాంగా పెట్టుకున్నారు, పెట్టుకోవడానికి పెట్టుకున్నారు ఆరాంగా.
మీకు విషయం అర్థం కావట్లేదు. నేను హెరాస్మెంట్ చేయట్లేదండి. మీ ఇప్పుడు హెరాస్మెంట్ నేను చేయట్లా, మీకు అసలు అర్థం అవుతుంది. మీరు అందరూ వందల సార్లు ఫోన్ చేసి నన్ను హెరాస్మెంట్ చేస్తున్నారు. నేను చేస్తానని చెప్పినా కానీ మీరు ఎందుకు అన్నిసార్లు చేస్తారు?
అవునా, నా డబ్బులు నీ దగ్గర పెట్టుకున్నావు మరి అట్లా కదా, నా డబ్బులు నీ దగ్గర పెట్టుకున్నావు, ఎవరు ఇబ్బంది పడుతున్నారు చెప్పండి? మేము ఇబ్బంది పడుతున్నాము, డబ్బులు మీ దగ్గర పెట్టుకొని మీరు మమ్మల్ని ఇబ్బంది పెట్టిస్తున్నారు.
సరే, ఇప్పుడు దాని గురించి డిస్కషన్ నేను అనేది నేను అనేది ఏంటంటే దానికి ఇంతసేపు డిస్కషన్ ఇది అనుకోవడం వద్దు.
ఆ చెక్కులు ఇస్తావు, చెక్కులు మార్చుకోమంటావు, ఇవన్నీ ఏంది మరి?
మీకు మీకు శనివారానికి మీకు శనివారం మీకు శనివారం శనివారం ఫోటో చేస్తాను, శనివారం చేస్తాను బాలాజీ.
అట్లా కాదు కదా, నీ నీ మాట ప్రకారమే పోతున్నావు కదన్నా.
శనివారానికి ఎప్పుడు చేద్దాం మొత్తం క్లారిటీ నీకు ఇస్తాను. ఆ డేట్ నీకు కన్ఫర్మ్ పక్కాగా రిజిస్ట్రేషన్ చేద్దాం, సరేనా?
అసలు ఎవరో చెప్పానా హైదరాబాద్ చెప్పు, నేను వస్తాను, నేను కలుస్తాను, పదా వెళ్దాం, వాళ్ళతోనే చెప్పించు, వాళ్ళతోనే చెప్పించు.
నువ్వు
నువ్వు చెప్పడం అబద్ధాలు ఎందుకు? ఇన్ని అబద్ధాలు నువ్వు చెప్పడం ఎందుకు? నేను వింటాం ఎందుకు? ఈ సోది మాటలు అవసరమా నాకు?
ఒక
పదా, నేను కూడా వస్తాను మీతో పాటు, నేను హైదరాబాద్ వస్తాను, మీరు సోమవారం వెళ్తే చెప్పండి, నేను కూడా వస్తాను, ఎక్కడున్నారు చెప్పండి.
బాలాజీ మాట మాటలు మాటలు ఎవరి అవసరం లేదు. మీరు సోది మాటలు అనమాకండి బాలాజీ, అనవసరం ఎన్ని రోజులు పోగొట్టుకోవద్దు.
మరి ఇది ఇదంతా మరి ఇన్ని ఇన్ని పోస్ట్ పోన్లకి ఏమంటారు చెప్పనా? నువ్వే చెప్పు.
ఇన్ని ఎన్ని రోజుల నుంచి మంచి మా మంచి ఉండాలని మన అనవసరం పోగొట్టుకోవద్దు మీకు నాకు మధ్యలో వద్దు ఇంకా మాటలు వద్దు ఇంకా అసలు.
అట్లా కాదనా, ఇన్ని మాటలు నువ్వు చెప్పేదానికి ఎవరైనా ఏ ఏమంటారు చెప్పు, ఏమంటారు చెప్పు.
శనివారం మాట మాటలు వద్దు, శనివారం శనివారం చెప్తాను నీకు, మాటలు వద్దు ఇంకా అసలు. శనివారం మాట్లాడదాం,
శనివారం చెప్పడం కాదు, ఆదివారం సోమవారం నాకు డెడ్ లైన్ ఇచ్చేసి చేసేసాయి.
శనివారం మాట్లాడదాం అది.
చే.